హాయ్ అండి, welcome back to our channel Bharathi Daggupati. Morning హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్స్లోకి 10 నిమిషాల్లో అయిపోయే టమాటా రైస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా 2 పచ్చి టమోటాలను అయితే సన్నగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ప్యూరీలాగా చేసి పక్కన పెట్టేసుకున్నాను. అంతలోపు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులు, జీలకర్ర, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కారం, పసుపు, సాల్ట్ ఈ మూడు వేసి మంచిగా కలుపుకుంటూ వేగనివ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ముందుగా పట్టి పెట్టుకున్న టమాటో ప్యూరీని అందులో యాడ్ చేసి కొంచెం మిక్సీ గిన్నెలో వాటర్ పోసి తొలిపి పోసుకోవాలి. ఈ టమాటో ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు బాగా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. కొంచెం కరివేపాకు, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఈ మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయటమే. అంతే అండి, 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అన్నం వేసి బాగా కలిపేసుకోవటమే. మార్నింగ్ టిఫిన్లోకి బాగుంటుందండి. అలాగే పిల్లల లంచ్ బాక్స్లోకి 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. హడావిడి లేకుండా ఉంటుంది. సాయంత్రం డిన్నర్లోకి కూడా బాగుంటుందండి. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.